Hello నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో మూడు rajya sabha స్థానాలకు డిసెంబర్ ఇరవైన ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మూడు rajya sabha స్థానాలకు ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఈ మూడు స్థానాలు ఎవరిని వర్ణించబోతున్నాయి, ఎవరిది ఎవరిది అదృష్టం, ఎవరి లక్కీ ఛాన్సు, ఎవరెవరి ఈక్వేషన్స్ ఏంటి అంటూ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మూడు పార్టీల కూటమి ఆంధ్రలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది కాబట్టి మూడు పార్టీలు తలా ఓ సీటు తీసుకుంటాయని కొన్ని పత్రికలు, కొన్ని మీడియా సంస్థలు, లేదా మూడు మా మూడు ఒకే పార్టీకి వెళ్తాయని కొంతమంది, రెండో పార్టీకి ఇంకోటి ఇంకో పార్టీకి అంటూ లెక్కలేస్తూ ఉన్నారు. సో ఈ లెక్కల విషయం అన్ని పక్కన పెడితే ఈ మూడు స్థానాలు ఎందుకు ఖాళీ అయ్యాయి, ఎవరు ఖాళీ చేశారు అంటే ఎవరు ఖాళీ చేశారు అనేది నేను ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. ఎవరు ఖాళీ చేశారో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు గమనిస్తున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ ఖాళీ అయిన స్థానాలలో అభ్యర్థులు ఎవరు? ఆర్ కృష్ణయ్య గారు దాదాపు నాలుగు దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాల్లో బీసీల కోసం ఉద్యమాలు చేస్తున్న వ్యక్తి, బీసీల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తి. మోపిదేవి వెంకటరమణ గారు, ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, సీనియర్ పొలిటీషియన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. బీదా మస్తాన్రావు, ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్లో సోషల్ ఈక్వేషన్లో భాగంగా సోషల్ ఈక్వేషన్లో భాగంగా గతంలో ఎప్పుడూ జరగని స్థాయిలో దాదాపు డెబ్బై శాతానికి పైగా స్థానాలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చారంటూ చెప్తూ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు rajya sabha స్థానాలను కూడా బీసీలకు గణనీయంగా కేటాయించింది. సో అలా బీసీలకు గణనీయంగా కేటాయించిన స్థానాలు పదకొండు స్థానాల్లో నలుగురు బీసీలే ఉన్నారు. సో ముగ్గురు రాజీనామా చేశారు. ఈ ముగ్గురు రాజీనామా చేసిన క్రమంలో ఈ మూడు స్థానాలు బీసీల చేత రాజీనామా చేయబడ్డాయి కాబట్టి మళ్ళీ ఈ స్థానాలకి బీసీలనే బీసీలకే కేటాయించడం సముచితం అవుతుంది కదా. ఈ స్థానాలు వైసీపీ చేతిలో ఉంటే ఇప్పుడు tdp చేతిలోకి వెళ్తాయి కావచ్చు, లేకపోతే bjp చేతిలోకి వెళ్తాయి కావచ్చు, లేదా janasena చేతిలోకి వెళ్తాయి కావచ్చు. పార్టీలు మారచ్చు, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తీసుకోవచ్చు, మెజారిటీ ఉంది కాబట్టి న్యాచురల్గా కూటమికే మూడు స్థానాలు వెళ్తాయి. బట్ బీసీలకు అన్యాయం జరగకూడదు కదా. ఆయా పార్టీలలో ఉన్న బీసీలకు సంబంధించిన నాయకులు కూడా దీని పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది కదా. తెలుగుదేశం పార్టీ కనుక తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఒక రాంగ్ లెగసీ ఉంది తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ బీసీలకు ఎస్సీలకు rajya sabha అవకాశాలని పెద్దగా కల్పించలేదు లాంటి ఒక విమర్శ తెలుగుదేశం పార్టీ పైన ఉంది. గుండు సుధారాణి గారికి తెలంగాణ నుంచి, దేవేందర్ గౌడ్ గారికి, అలాగే రుమాండ్ల రామచంద్ర ఇలాంటి వాళ్ళకి ఒకటి రెండు సందర్భాల్లో rajya sabha స్థానాలని తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. కానీ మెజారిటీ సందర్భాలలో ninety percent ninety percent more than ninety percent Rajya Sabha స్థానాలన్నీ ఒకటి రెండు సామాజిక వర్గాలకే తెలుగుదేశం పార్టీ ఇస్తూ వస్తోంది. సో అలా అలా అనేక సందర్భాల్లో జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా వాటన్నిటిని మళ్ళీ అదే సామాజిక వర్గాలకు ఇవ్వడం ద్వారా బీసీలకు అన్యాయం చేసినట్లు అవుతుంది, బీసీలకు నష్టం చేసినట్లు అవుతుంది. ఇవి కనీసం మీ పార్టీ తెచ్చుకున్న స్థానాలు కూడా కాదు. టెక్నికల్గా ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎలక్షన్ పెడితే మీరే గెలుస్తారు. బట్ వీళ్ళ టెన్యూర్ ఒకరు నాలుగేళ్ళు ఉంది, ఒకరు నాలుగేళ్ళు ఉంది, ఇంకోటి ఏడాదిన్నర ఉన్నట్టుంది ఇంకొకటి టెన్యూర్. ఈ టెన్యూరు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో బీసీలకు న్యాయం చేయాలనే కోణంలో ఆ పార్టీ అప్పుడు అధికార వీళ్లకు అవకాశం ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు వైసీపీ సభ్యులు కాబట్టి మార్చి మీరు మీ సభ్యులు చేసుకోవాలనుకుంటున్నారు. లేదు, ఆ ముగ్గురికి మళ్ళీ అవకాశం ఇవ్వండి.
ముగ్గురు బీసీలే మళ్ళీ అవకాశం ఇవ్వండి. లేదు మీ మీ పార్టీలో ఉన్న బీసీలకు అవకాశం ఇవ్వండి. మీరు కొత్తగా మీకు మాత్రమే వచ్చే స్థానాలను బీసీలకి ఇచ్చిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. అది మీరు ఇస్తారా లేదా రేపొద్దున భవిష్యత్తులో ఖాళీ అయ్యే స్థానాలకు సంబంధించి చూద్దాం. బట్ బీసీల చేత ఖాళీ చేయబడుతున్న బీసీల సీట్లు బీసీల కోసం ఆయన కేటాయించిన స్థానాలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు, సో ఇప్పుడు మళ్ళీ వాటిని మీరు రీఫిల్ చేయబోతున్నారు కాబట్టి మీరే రాజీనామా చేయించి వాటిని బీసీలకు కేటాయించడం సముచితం. బీసీలకు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని బీసీలు కూడా కూటమిలో ఉన్న బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులు కావచ్చు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు కావచ్చు, ఈ విషయం పైన కూటమి నేతలపైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కూటమి ఓన్లీ బీసీలకే ఇవ్వాలా? కూటమిలో ఇప్పుడు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారంటే డెఫినెట్గా ఉన్నారు. కూటమిలో కూడా చాలామంది నాగబాబు గారు లాంటి వాళ్ళు అడుగుతున్నారు rajya sabha, డెఫినెట్గా ఆయన ఎలిజిబుల్. కంభంపాటి రామ్మోహన్ రావు గారు అడుగుతున్నారు, డెఫినెట్గా ఆయన ఎలిజిబుల్. అశోక్ గజపతిరాజు గారి పేరు వినపడుతుంది, ఆయన డెఫినెట్గా ఎలిజిబుల్. సో ఇట్లా చాలామంది నాయకులు కూటమిలో ఎలిజిబిలిటీ ఉండి అటువంటి అవకాశానికి అర్హులైన వాళ్ళు ఉన్నారు. బట్ ఈ స్థానాలు మాత్రం బీసీల స్థానాలు కదా, ఈ మూడు స్థానాలు బీసీల స్థానాలు కదా, వీటిని బీసీలు కేటాయించండి, మీ పార్టీలో ఉన్న బీసీలు కేటాయించండి. తర్వాత ఇరవై ఆరులోనో ఇరవై ఏడులోనో ఖాళీ అయ్యే స్థానాలు ఉంటాయి, అవి అప్పుడు మీ పార్టీకి సంబంధించిన సీనియర్స్కు, మీ పార్టీకి సర్వీస్ చేసిన వాళ్ళకు మీరు కేటాయించవచ్చు. ఈ స్థానాలు కూడా మీ పార్టీలోనే ఉన్నా, మీ పార్టీకే సర్వీస్ చేస్తూ ఉన్నా, మీ పార్టీలో లాంగ్ స్టాండింగ్ ఉన్నా, లేకపోతే మీ పార్టీలో కొత్తగా వచ్చినా బీసీ సామాజిక వర్గాలకు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూటమి పైన బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన నేతలు ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. అదర్వైజ్ అదర్వైజ్ బీసీలకు భవిష్యత్తులో కూడా ప్రమాదం జరుగుతుంది. ఎవరైనా బీసీలకు స్థానాలు ఇవ్వాలంటే, rajya sabha లాంటి స్థానాలు ఇవ్వాలంటే వాళ్ళకి ఇస్తే మళ్ళీ అటో ఇటో వెళ్తారు, వాళ్ళ పార్టీల్లో ఉండరు, వాళ్ళకి ఇవ్వడం వల్ల ప్రయోజనం ఉండదు. ఇటువంటి విమర్శలు భవిష్యత్తులో కూడా బీసీలు బీసీల పైన వస్తాయి కాబట్టి భవిష్యత్తులో కూడా బీసీలు అటువంటి అవకాశాలను కోల్పోతారు. కాబట్టి కూటమిలోని బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు ఈ స్థానాలకు బీటీ బీసీలకు కేటాయించేలా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనపడుతోంది.